ఆలయం పైన చూస్తే అది సింబల్ ఏంటి అనేది ఇప్పటికీ కొంచెం క్వశ్చన్ మార్క్ గా ఉంది. టెంపుల్స్ వచ్చేసేపటికి నల్లరాయినే ఎక్కువగా యూజ్ చేశారు టెంపుల్స్ కి. ఎందుకంటే చూడండి ఒక్కసారి ఇదంతా ఇది ఉంది కదా, అంతకుముందు కూడా చెప్పాను నేను శివాలయానికి వెళ్ళినప్పుడు కూడా ఎగ్జాక్ట్ గా ఎందుకు ఇక్కడ శివుడు ఉంటే ఇక్కడ విష్ణుమూర్తి, ఇక్కడేమో సూర్య భగవానుడు ఉన్నారు. ఇక్కడ ఇవన్నీ పాడవడం వల్ల ఈ విగ్రహం ఎవరికి చెందింది అనేది తెలుసుకోలేకపోతున్నాం. కానీ చిన్న చిన్న డిజైన్స్ ఎలా చెక్కారో నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు. ఒక్కసారి చూడండి ఎంత అందంగా ఈ కాళి మళ్ళీ చాలా నునుపుగా ఎంత అందంగా చెక్కారో. నీరు గాని సిమెంట్ గాని గమ్ లాంటివి ఏవి యూజ్ చేయకుండా ఎలా కట్టుంటారు ఈ కట్టడాలని మన అందరికీ ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది. ఇప్పటి వరకు నేను Warangal వచ్చిన తర్వాత నేను మీకు 1000 స్తంభాల గుడి చూపించి అక్కడున్న ఎన్నో రహస్యాలను చెప్పాను. కానీ నాకు అర్థం కానిది ఏంటంటే ఎంత సంపద, సంపద అంటే చాలా మంది డబ్బు అనుకుంటారు, కానీ కాదు. హిందువులకి సంపద అంటే వారి యొక్క మనోభావాలు, వారి యొక్క దైవం, ఇదే వారి సంపదగా సంస్కృతి సాంప్రదాయాల్ని భావిస్తారు. అయితే ఆ రాజులు హిందువుల చేతి నుండి ముస్లిమ్స్ దగ్గరికి ఆ రాజ్యం వెళ్ళిన తర్వాత ఎలాంటి దుస్థితి ఏర్పడింది Warangal కి, అలానే Warangal రాజులకి అనే దానికి ఈరోజు నిదర్శనం ఇక్కడ మనం చూడొచ్చు శివలింగాలు. అంటే కాకతీయులు ఏం నమ్మేవారు అంటే వాళ్ళు ఎక్కువగా సూర్య భగవానుడిని పూజించేవారు. ఆ తర్వాత శివుడైనా విష్ణువైనా సూర్య భగవానుడైనా అందరూ ఒకటే, దేవుళ్ళందరూ ఒకటే అని నమ్మేవాళ్ళు ఈ కాకతీయులు. ఒక్కసారి ఒక్కొక్క శిల చూడండి, నాశనం అయిపోయి ఉండొచ్చు కానీ ఇంకా మన చరిత్ర ఈ విధంగానే కనిపిస్తుంది. శివలింగాన్ని చూడొచ్చు. నేను ఈ కోట అంతా చూసినప్పుడు నాకు ఎక్కువగా కనిపించింది కేవలం శివలింగాలు నాకు చాలా ఎక్కువగా కనిపించినాయి. నందీశ్వరుడు ఈ విధంగా మనం ఎప్పుడూ నిత్యం ఆరాధించే దేవుళ్ళు ఈ విధంగా పడుండటాన్ని కొంచెం హృదయాన్ని కలిచివేస్తుంది. కానీ నేను మీకు వాస్తవాల్ని చూపించాలి అనుకుంటున్నాను. చాలా మంది ఏమనుకుంటున్నారంటే చరిత్ర తెలుసుకోలేకపోతున్నారు. ఇంతకు ముందు నేను వస్తున్నప్పుడు కూడా ఒక ఆవిడ ఏమందంటే ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టించిన కోట అని చెప్పేసి అంటుంది. ఏమండి, ఇదంతా మన చరిత్ర, కాకతీయుల నాటి చరిత్ర. ఒక్కసారి ఒక్కొక్క శిల చూడండి, నాకు ఇప్పటికే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. చూడండి ఎంత మంచి కట్టడాలు, ఎంత మంచి శిల్పకళ, ఇదంతా కూడా సర్వనాశనం అయిపోయింది. ఏనుగుతో బహుశా ఆడుకుంటున్నారు అనుకుంటా, లేదంటే కుస్తీలు పడుతున్నారు. ఇది ఎంత చక్కగా చెక్కారో చూసారా మనం. ఇదంతా కూడా మన చరిత్ర, ఇదంతా కూడా మన కథ. ఇక్కడ నాకు ఏదో కనిపిస్తుంది, ఒక్క నిమిషం నేను వెళ్ళి చూస్తాను. ఇది చూడగానే కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించింది. ఓ my God, ఇది బావి. వాటర్ చాలా స్వచ్ఛంగా ఉన్నాయండి. లోపల కింద నాణెం కూడా నాకు కనిపిస్తుంది, రాయి ఎలా ఉందో. అయితే ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసింది అంటే ఏదైతే పాతవి శిథిలాలు అయిపోయి ఉన్నాయో వాటిని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా ఇందులో ఎవరు పడిపోకూడదు అని చెప్పేసి ఈ రాళ్ళు కొత్తగా పెట్టించింది. మనం చూస్తే ఇక్కడ వరకు పాతదండి పూర్వం, ఇది మాత్రం కొత్తగా పెట్టించింది. ఇదిగో ఇలా చూడండి, మనం ఇంతకు ముందు ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు నాగశేషు. ఇది చూడండి నాగకన్య. మనం ఇప్పటి వరకు ఈ ప్యాటర్న్ ఆఫ్ మనం దేవుళ్ళని చూసున్నాము, అంటే నాగదేవతలకు సంబంధించి చాలా రకాలుగా చూసాం. కానీ ఇది కొంచెం నాకు ఇక్కడ విచిత్రంగా అనిపించింది. అంటే వీళ్ళు దేవుణ్ణి ఎంత ఇదిగా నమ్మారు అనడానికి ఇవే సాక్ష్యాలు. ఇది ఎందుకో కొంచెం విచిత్రంగా ఉంది. ఇది చూడండి ఎన్ని పడగలో, ఇది చూడండి, ఇది అన్ని పడగలు 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 ఉన్నాయండి పడగలు. నాగదేవత చూడండి ఎంత అందంగా ఉన్నారు. ఇప్పుడు నేను ఒక టెంపుల్కి అయితే వచ్చేస్తున్నాను. వస్తున్నప్పుడు నాకు ఈ టెంపుల్స్ ఇక్కడ ఉన్నాయని చెప్పేసి చెప్పారు. మనం వెళ్తున్న దారిలోనే మనకి ఇక్కడ ఏవో కొంచెం చెక్కి ఉంది, ఇక్కడ ఏదో బొమ్మ కూడా ఉంది. ఈ బొమ్మ ఏంటి అనేది తెలియట్లేదు, ఇది ఒక మనిషిదని మాత్రం క్లియర్ కట్ గా తెలుస్తుంది. అయితే చాలా సంవత్సరాలు కదండి, 1163లో అక్కడ టెంపుల్ అంటే ఇది రాజులు ఉన్నప్పటి నుండి ఉంది. ఇదిగో చూడండి, నేను సేమ్ యాజ్ it is ఇలాంటిది శివాలయంలో కూడా చూశాను. చాలా చీకటిగా కూడా ఉంది, ఏం కనిపించట్లేదు. సో మొత్తం అంతా నేను అబ్జర్వ్ చేస్తే నాకు ఒకటి చాలా డిఫరెంట్ అనిపించింది. నేను అక్కడ చూసినప్పుడు కూడా ఒక దారం వెళ్ళే గ్యాప్ ఇచ్చి, అంటే హోల్స్ ఇచ్చి స్తంభాలకి, గుడి లోపల స్తంభాలకి మాత్రమే కట్టారు. సో యాజ్ it is ఇక్కడ కూడా చూడండి, ప్రతి స్తంభంలోంచి ఒక హోల్ ఇస్తున్నారు. సో దీనికి ఎందుకు ఈ విధంగా చేశారు అనేది తెలియదు. నేను ఇక్కడ ఈ గుడి చుట్టూ ఉన్న మొత్తం స్తంభాలని చూశాను, కానీ ప్రతి స్తంభానికి సేమ్ యాజ్ it is ఉంది. ఆలయం అని చెప్పేసి మనం అనుకున్నాం కదా, ఆలయం పైన చూస్తే ఒక్కసారి అది సింబల్ ఏంటి అనేది ఇప్పటికీ కొంచెం క్వశ్చన్ మార్క్ గా ఉంది. ఎందుకు అంటే సో మనం అనుకున్నాం కదా, మనం లాస్ట్ టైం టెంపుల్ చూసినప్పుడు ఇలాంటివి చూసి ఇవి కొన్ని పనిముట్లకి చెందిన ఆకారాల్లా కనిపిస్తున్నాయి. సో ఇవి పనిముట్లు, ఇవి వాడారు అని చెప్పుకోవడానికని మనం అనుకున్నాం. సేమ్ యాజ్ it is ఇక్కడ అవే కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా శిథిలమైన ఆలయానికి సంబంధించిన విగ్రహాలండి. నాకు ఇక్కడంతా కూడా నాగదేవతకి సంబంధించినవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. వినాయకుల వారు కూడా నాకు చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి.
అంటే నాకు తెలిసినంత వరకు వీళ్ళు దేవుణ్ణి చాలా బాగా ఆరాధించేవారు. అయితే ముఖ్యంగా ఇక్కడ ఉన్న చరిత్ర చెప్తున్న దాని ప్రకారం శివుణ్ణి, సూర్య భగవాన్ని, విష్ణుమూర్తిని, వీళ్ళు ముగ్గురిని వీళ్ళు ఎక్కడున్నా కానీ ఈ మూడు ఆలయాలు కూడా ఒకదాని పక్కన ఒకటి ఉండేలాగా నిర్మించుకునేవారంట. మేబీ ఇది ఎవరి ఆలయం అనేది మనకి ఇంకా తెలియదు, ఎందుకంటే తాళం వేసింది కాబట్టి. సో మనం నెక్స్ట్ దీని వెనక ఏముంది అనేది కూడా ఒక్కసారి చూసేద్దాం. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, ఈ కాకతీయులకు సంబంధించి ప్రతి కట్టడం కూడా చాలా డిఫరెంట్ ఉంది. అంటే అంతా కూడా రాయితోనే ఉంది. టెంపుల్స్ వచ్చేసేపాటికి నల్ల రాయినే ఎక్కువగా యూజ్ చేశారు టెంపుల్స్ కి. ఎందుకంటే చూడండి ఒక్కసారి ఇదంతా ఎందుకు అనేది ఎవరికీ తెలియదు, మొత్తం నల్ల రాయినే తీసుకున్నారు. అండ్ ఇదిగో ప్యాటర్న్ కూడా సేమ్ ఒకేలా ఉంది, యాజ్ it is pattern ఉంది, ఇక్కడ డిఫరెంట్ ఏం లేదు. దీని వెనకే నాకు మరొక ఆలయం కూడా కనిపించింది. దీన్ని ఆలయం అని చెప్పేసి నేను ఎందుకు అంటున్నాను అంటే మీరు ఒక్కసారి ఈ విధంగా చూడండి. మనం కోటలు కట్టేటప్పుడు ఎప్పుడూ కూడా ఈ ప్యాటర్న్ ఆఫ్ డిజైన్స్ ని మనం చూడమన్నమాట. ఇది చూడండి. అండ్ ఇది చూస్తే మనకి ఈజీగా మనకు కనిపిస్తుంది ఏంటి అంటే ఇది కూడా ఒక ఆలయానికి చెందింది అని చెప్పి. మొత్తం పాడుపడిపోయింది, శిథిలావస్థకు చేరుకుంది. నెక్స్ట్ వెంటనే మనం చూస్తే ఇది ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది. ఇది కూడా పూర్తిగా పాడైపోయింది. అభిషేకం చేసిన నీళ్లు బయటకు రావడానికి ఉన్న మార్గం చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. సో అంటే చాలా వరకు నాశనం అయిపోయాయండి. ఇదిగో ఇది ఉంది కదా, అంతకుముందు కూడా చెప్పాను నేను శివాలయానికి వెళ్ళినప్పుడు కూడా ఎగ్జాక్ట్ గా ఇదిగో ఇక్కడ శివుడు ఉంటే ఇక్కడ విష్ణుమూర్తి, ఇక్కడేమో సూర్య భగవానుడు ఉన్నారు. నేను ఆ టైంలో కెమెరా లోపలికి తీసుకెళ్లారు కాబట్టి ఈ మధ్యలో మాత్రం సేమ్ ఇలానే ఒక సర్కిల్ గా ఉంది అక్కడ కూడా. సో నాకు తెలిసినంత వరకు ఇది కూడా ఆలయం, ఎందుకంటే మనకి ఇక్కడ చూడండి కలసం కనిపిస్తుంది. టెంపుల్ లోపలికి, ఇది పాడుపడిపోయిన టెంపులే కదా నాకు, సో అందుకే చెప్పులు తీసేసి లోపలికి వస్తున్నాను. I think ఇది శివాలయం అనుకుంటా, ఎందుకంటే మనం ఈ హోల్ ని అబ్జర్వ్ చేసేలా మనం ఎక్కడైనా చూస్తే గనక ఆ శివాలయంలో కింద భాగం విడిగా పై భాగం విడిగా ఉంటుంది. సో అదే ప్యాటర్న్ లో ఉంది. అండ్ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ హోల్ అంటే మనం ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం ఇక్కడ అంతా కూడా ఏమి మెటీరియల్ ఏమి వాడకుండా ఎట్లా రాయి మీద రాయ ఉండుంటుంది అని చెప్పేసి. సో దానికి ఎగ్జాంపుల్ ఈ విధంగా అనమాట. మనకి శివలింగం పై భాగాన్ని తీసుకొచ్చి అందులో పెడతారు. సో ఆల్మోస్ట్ మొత్తం కూడా నాశనం అయిపోయింది. ఇప్పుడు మనం చెప్పుకోవడానికి చూసుకోవడానికి ఏవో చిన్న చిన్న శిథిలాలు మాత్రమే మిగిలిన్నాయి. సో మనం ఎక్కువగా ఏం చెప్పుకుంటాము అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంటే త్రిమూర్తులు అని చెప్పుకుంటాం. అయితే ఇక్కడ కూడా త్రిమూర్తులు ఉన్నారు. కాకపోతే ఏంటంటే బ్రహ్మ ప్లేస్ లో సూర్య భగవానుడు ఉన్నారు. అంటే ఇక్కడే మాత్రమే మనం డిఫరెన్స్ ని మనం చూస్తూ ఉంటాం అనమాట. ఒక్కసారి చూడండి ఈ శిథిలాలని, ఇవన్నీ కూడా Hindu ఆలయాలే, కాకతీయుల కాలంలో నిర్మించిన ఆలయాలు. అంటే దాదాపు 1000 సంవత్సరాలు పైబడింది ఇవన్నీ నిర్మించి కూడా. అంటే 1163కి ముందే ఇవన్నీ నిర్మించారు. ప్రతి ఒక్కటి చూడండి, ఇక్కడ చూడండి నంది కొంచెం ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. ఆహా, మొత్తం అంతా కూడా చూడండి నల్ల రాయి ఎంత నిగనిగలాడిపోతుందో. ఇంత నల్ల రాయితో ఎంత అందంగా చెక్కారు. ఒక్కొక్క కట్టడం మీద ఒక్కొక్క శివాలయం చూడండి, నంది ఉన్నారంటే శివుడు ఉంటారు ఇక్కడ. అదేంటో గానీ నేను ఇంతకుముందు ఏ ఆలయంలో చూడలేదు, కానీ ఇది నాకు కొంచెం ఆకర్షణీయంగా ఉంది. ఏంటంటే నేను ఎక్కడ శివాలయానికి వెళ్ళినా ఆ శివాలయానికి మధ్యలో ఎదిగో నేను ఈ ప్లేస్ ని చూస్తున్నాను. ఇది ఎందుకు కట్టారో నాకు తెలియదు. దీని చుట్టూ కూడా సేమ్ యాజ్ it is నేను అక్కడ శివాలయంలో ఎలా అయితే చూసానో 4 స్తంభాల మధ్యలో సేమ్ ఇక్కడ కూడా 4 స్తంభాలు ఉన్నాయి. యాక్చువల్లీ మనం ఇంతకు ముందు చెప్పాం కదా, చాలా వరకు దీన్ని నాశనం చేసే ప్రయత్నం జరిగింది. దాని కారణంగా చాలా విషయాలు మనకి కనుమరుగైపోయాయి అని చెప్పేసి శివుడండి. సో చూసారా నల్ల రాయితో వీళ్ళు ఇక్కడ రుద్రేశ్వరుణ్ణి పూజిస్తారు. అంటే శివుడికి చాలా పేర్లు ఉంటాయి, ఇవి మనకు తెలుసు. సో ఇక్కడ రుద్రేశ్వరుని శివలింగ రూపంలో పూజిస్తారనమాట. పూజలు అందుకున్నా అందుకోకపోయినా సరే దేవుని విగ్రహం కనిపించిందంటే మనకి ఎంతో పవిత్రంగా చూసుకుంటాం. నాకు ఇక్కడ కొంచెం ఇవి ఆశ్చర్యానికి కలిగించింది. ఫస్ట్ నేను చూసి పొరపడ్డాను, అంటే శివుడేమో అనుకున్నాను, కానీ ఎక్కడ కూడా శివాలయానికి ముందు ద్వారపాలకులు ఎక్కడ కూడా నేను చూడలేదు. కాబట్టి ఎవరు అనేది కొంచెం క్వశ్చన్ మార్క్. ఇటు చూస్తే డమరుకం ఉంది, ఇటు చూస్తే నాగపాము. చూడండి అక్కడ స్టార్ట్ అయ్యి ఇదిగో ఎగ్జాక్ట్ గా ఇక్కడ ఎండ్ అయిపోయింది. సో ఎవరు అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. నేను ఇటువైపు ఉన్న వారిని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూస్తే త్రిశూలం పట్టుకొని ఉన్నారు. అట్ the time ఏంటంటే ఇక్కడ నాట్యం చేస్తున్నప్పుడు మనం ఏదైతే మనం హ్యాండ్ మూమెంట్ ఇస్తామో అది ఇచ్చి మీసాలు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ మగవారు అని మనకి చాలా క్లియర్ గా అర్థమవుతుంది. అట్ the time ఏంటంటే అటువైపు మనం ఇందాక చూసినప్పుడు నాగపాము ఉంది, ఇక్కడేమో త్రిశూలం ఉంది, సేమ్ యాజ్ it is ఇక్కడ డమరుకం ఉంది. సో ఎవరు అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. సో ఇటువైపు కూడా ఏమో ఉంది. ఒక్కసారి అమ్మవారి వాహనంగా ఎక్కడ చూసినా సింహాన్ని చెక్కి ఉన్నారు. ఇక్కడ అమ్మవారు ఉన్నారు, కాళికామాత. సో నేను మహిషాసుర మర్దిని అని ఎందుకు అన్నానంటే చూడండి కాళికామాత ఇక్కడ చంపుతున్నట్టు ఇక్కడ త్రిశూలం పట్టుకొని మనకి వాహనం ఎద్దుంది. సో ఇవన్నీ చూస్తే కనుక లైక్ మహిషాసుర మర్దిని ఎలా అయితే ఉంటారో నాకు యాజ్ it is అలానే అనిపించింది. నెక్స్ట్ మనం వచ్చేద్దాము. యాక్చువల్లీ విషయం ఏంటి అంటే ఇది ఆల్మోస్ట్ ఇక్కడ ఇవన్నీ పాడవడం వల్ల ఈ విగ్రహం ఎవరికి చెందింది అనేది తెలుసుకోలేకపోతున్నాం. కానీ ఈ పొజిషన్ చూస్తుంటే మాత్రం లైక్ నాకు విష్ణుమూర్తిలా అనిపించింది. అంటే శ్రీకృష్ణుడు అలానే నుంచుంటారు, కానీ కాకపోతే కాదు. ఓ ఆంజనేయ స్వామి అండి, మనందరికీ తెలిసిందే, జెండాపై కపిరాజు. ఆ ఆంజనేయ స్వామి విగ్రహాల గురించి నేను మీతో ఒక విషయాన్ని అయితే పంచుకోవాలి. ఎందుకు అంటే చాలా మందికి ఇప్పుడు మనం ఏం చూస్తామంటే ఆంజనేయ స్వామి విగ్రహం నార్మల్ గా చూస్తాం, కానీ అప్పట్లో చాలా వరకు దేవుల్ని కొండ మీద వాళ్ళ రూపాల్ని మాత్రమే చెక్కుకునేవారు. కాబట్టి మనకి పురాతన ఆలయాల్లో ఆంజనేయ స్వామి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మనకి ఈ విధంగానే దర్శనమిస్తూ ఉంటారు. కేవలం శివలింగం మాత్రమే, శివలింగం కావచ్చు, అమ్మవారిది కొన్ని కొన్ని విగ్రహాలు కావచ్చు, మనం నార్మల్ గా చూస్తాం. కానీ మాక్సిమం 70% విగ్రహాలని మనం ఈ విధంగానే చూస్తాము. ఇవన్నీ కూడా అప్పటి కట్టడాలు. ఒక్కసారి ఇక్కడున్న శిల్ప కళని చూడండి, చూపుల్ని ముగ్ధుల్ని చేస్తున్నాయి ఈ శిల్పకళ. ఎందుకంటే నల్ల రాతి మీద ఇంత అందంగా చెక్కారు అంటే కాస్త ఆశ్చర్యమే కదా. ఎందుకంటే ఇప్పుడు నేను చాలా ఆలయాలకి, రీసెంట్ గా కట్టిన చాలా ఆలయాలకి వెళ్ళాను, కానీ ఇంత అందాన్ని అలానే ఇంత కళని, శిల్పకళని నేను ఎక్కడా చూడలేదు. ఒక్కసారి చూడండి, అక్కడ స్త్రీలు నాట్యం చేస్తున్నట్టు. ఇదేదో కొంచెం నాకు వింతగా అనిపించింది. ఇది ఎవరిది అయ్యి ఉండొచ్చో నాకు ఐడియా రావట్లేదు. ఖచ్చితంగా నేను తెలుసుకొని అయితే చెప్తాను, లేదంటే ఈలోపు మీకు తెలిస్తే కనుక మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ ఆకారం కొంచెం డిఫరెంట్గా ఉంది. సో నెక్స్ట్ మనం నంది దగ్గరికి వెళ్ళిపోదాము, ఎందుకంటే మనం శివుణ్ణి చూసేసాము, శివుడు ఎదురుగా నంది ఉన్నారు. సో ఒకసారి నందీశ్వరి దగ్గరకు కూడా వెళ్ళిపోయి చూద్దాం. సో నందీశ్వరిని చూడండి, ఎంత చక్కగా ఎంత టీవీగా కూర్చొని ఉన్నారో. అంటే చక్కగా నాకు శివుడు కనిపిస్తున్నాడా లేదా ఇలానే చూస్తున్నారు. ఎక్కడైనా చూడండి, శివలింగం ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు ఎక్కడికి వెళ్ళినా. బట్ నేను ఇంతకు ముందు శివాలయానికి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి ఎదురుగా నందీశ్వరుని చూశాను, మళ్ళీ తిరిగి ఇక్కడ శివుని ఎదురుగా నందీశ్వరుని చూస్తున్నాను. ఒక్కసారి ఈ స్తంభాలు చూస్తే మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ ఇవి కొంచెం ఆకర్షణీయంగా ఉన్నాయి. ఎందుకంటే ఇంత చిన్న చిన్న డిజైన్స్ ఎలా చెక్కారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఒక్కసారి చూడండి ఎంత అందంగా ఈ కాళి మళ్ళీ చాలా నునుపుగా ఎంత అందంగా చెక్కారో. సో ప్రతి చోట కూడా ఇవే ఉన్నాయి. ఇంత చిన్న చిన్న ఏనుగుల్ని, నెమల్ని వీటన్నిటిని కూడా చాలా అందంగా చెక్కారు. సో ఇంకా చూసేద్దాం, ఇంకా చాలా ఉంది. సో మనం ఇక్కడ కిల్లాకి అయితే వచ్చేసాను. ఈ కిల్లాకి రాగానే నాకు నాలుగు దిక్కులా కూడా నాలుగు స్తూపాలు కనిపించాయి. ఒకే రకంగా మనం చెప్తాం కదా, Warangal అనగానే మనకి గుర్తొచ్చేది ఈ స్తూపాలు. ఇవి కాకతీయుల వారికి గుర్తుగా ఉంటాయి. సో చూసారు కదా, నాలుగు దిక్కులా కూడా నాలుగు స్తూపాలు ఉన్నాయి. నేను ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి ఇక్కడ, నేను అవి మీకు చూపించేస్తాను, ప్లీజ్ కమ్. నీరు గాని సిమెంట్ గాని గమ్ లాంటివి ఏవి యూజ్ చేయకుండా ఎలా కట్టుంటారు ఈ కట్టడాలని మన అందరికీ ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది. అయితే నాకు ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ కనిపించి అవి నేను మీతో షేర్ చేసుకుంటాను. ఒక్కసారి దీన్ని చూద్దామండి. ఇది చూస్తే ఇది చూడండి ఎట్లా ఉందో. అంటే దీనిపైన మరొక పార్ట్ ని మనం అతికించడానికి చాలా ఈజీగా ఉండేలా ఇది డిజైన్ చేశారు. సో దేని పార్ట్స్ వచ్చేసి మనం అక్కడ చూడొచ్చు. అంటే దీని మీద అది పెట్టగానే మనకి ఆల్మోస్ట్ కొంచెం మర్రలాగా అన్నమాట. అంటే మనకు గమ్ లాంటివి అవసరం లేదు, అటు ఇటు ఊపాల్సిన అవసరం లేదు. మళ్ళీ మనం అక్కడ ఆ స్తంభాన్ని కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేశారు అంటే పక్కన ఒక స్తంభాన్ని జాయిన్ చేయడానికి ఈజీగా ఉండేలాగా దాన్ని డిజైన్ చేసి పెట్టారు. ఒక్కసారి మనం క్లియర్ గా మనం అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ ఇక్కడ ఆల్మోస్ట్ ఏవైతే శిథిలాలు ఉన్నాయో, పడిపోయి ఉన్నాయో, నేను ప్రతి ఒక్క దాని దగ్గర కూడా నేను అబ్జర్వ్ చేశాను. జాయింట్ ఏదైతే జాయింట్ చేయడానికి వీలుగా ఉండేలాగానే వీళ్ళంతా కూడా డిజైన్ చేశారు. అంటే ఒకదాని మీద ఒకటి వీళ్ళు పెట్టారు అంతే, ఏమీ కూడా అతికించలేదన్నమాట. సో ఇవండి ఈ Warangal లో దాగి ఉన్న రహస్యాలు. చూసారా నేను ఎన్ని చెప్పానో. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, నల్లరాతితో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఆలయాలకి సంబంధించిన శిథిలాలు, కేవలం ఆలయానికి సంబంధించినవి. ఇక్కడ వీళ్ళు కోటకు సంబంధించి ఎర్ర రాయిని ఉపయోగించారు. ఇది చాలా ముఖ్యమైన అంశం అనమాట. నల్లరాయికి ఎర్ర రాయికి డిఫరెన్స్ చెప్పాలి. అట్లానే దేన్ని దేనికి యూజ్ చేయాలో కూడా వారికి చాలా బాగా తెలుసు. అట్ the time ఏంటి అంటే కనుక ఇలాంటి వీడియోలు నేను మీకు చాలానే అందిస్తాను. పురాతన ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అందులో ఏ రహస్యాలు దాగి ఉన్నాయి, ఎలా కట్టారు అనే విషయాల్ని నేను మీ ముందుకు తీసుకొస్తాను. సో నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియోని మీరు చూడాలనుకుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. నేను మీ ప్రియాంకారావు కునిరెడ్డి.